శ్రీమన్మహాభారతము 93వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 88, 89, 90, 91వ అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ జనమేజయ మహారాజా, యయాతి స్వర్గము నుండి క్రిందకి పడిపోతూ ఉన్నాడు. ఇంద్రుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ యయాతి, నువ్వు కోరుకున్నట్టే మంచివారి దగ్గర, సత్పురుషుల వారి దగ్గర పడుతూ ఉన్నావు. ఇప్పుడు ఇకనైనా పెద్దవాళ్లను, గొప్పవాళ్లను, నీతో సమానమైనటువంటి వారిని అవమానించకు అని అనగానే ఇక యయాతి క్రింద పడుతూ ఉన్నాడు. అప్పుడు అష్టకుడు అనేటటువంటి అతను యయాతిని ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు, నువ్వెవరివి? అగ్నిలాగా ప్రకాశిస్తూ ఉన్నావు, ఇట్లా క్రిందకెందుకు పడిపోతున్నావు అని అడగగానే యయాతి ఈ రకంగా అంటూ ఉన్నాడు, నేను యయాతిని, సర్వభూతములను అవమానించటం వలన క్రింద పడిపోతున్నాను. నాకు చాలా పుణ్యం ఉండేది, కానీ విచేష్టమానో నా అధిగంతా తదస్మి, ఇతరులను నిందించటం వలన ఆ పుణ్యమంతా క్షీణించిపోయింది. అందుకని అహంకారం ఉండకూడదు, సుఖ దుఃఖాలలో సమంగా ఉండాలి, దైవమే బలమైనది అనేటటువంటి విశ్వాసం కలిగి ఉండాలి, కర్మబంధములో చిక్కుకోకూడదు, సకల కర్మలను భగవానుని సేవగా చేస్తూ భగవానుడు శాసిస్తే మనం ప్రవర్తిస్తున్నాము అనేటటువంటి భావనతో భగవానుడి సేవకుడిగా జీవనాన్ని గడపాలి అంటూ యయాతి అష్టకుడితో చెప్పి, ఇంకా తాను ఏ ఏ లోకాలలో ఎంతెంత కాలము ఉన్నాడో కూడా చెప్పి ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఈ లోకములో ధనము నశించగానే అందరూ మనని విడిచేస్తారు. ఆ రకంగానే తథా తత్ర క్షీణపుణ్యం మనుష్యం త్యజంతి సద్యః స ఈశ్వర దేవసంఘాః.
ఆ రకంగానే పుణ్యము క్షీణించగానే సాక్షాత్తుగా పరమాత్మతో పాటు దేవతలంతా మానవుడిని విడిచేస్తారు, త్యజిస్తారు. అందుకని ఈ లోకములో ఉన్నప్పుడు పుణ్యకార్యాలు చేయాలి. పుణ్యకార్యాలు చేసిన పుణ్యాత్ములు పుణ్యజన్మను పొందుతారు, పాపాత్ములు పాపజన్మలు పొందుతారు. పాపాత్ములు కీటకాలుగా, పక్షులుగా జన్మిస్తారు. మంచి ఆలోచనలు, దాన ధర్మాదులు, ఇంద్రియ నిగ్రహం, సర్వప్రాణి దయ ఇవి ఉంటే స్వర్గలోకానికి ఇవే ద్వారాలవుతాయి. వేదాధ్యయనము చేస్తూ తానే పండితుడిని అని భావించేటటువంటి వారి పుణ్యము నశిస్తుంది. అతడు చదివిన వేదము కూడా అతనికి ఫలితాన్నివ్వదు. శాస్త్రములను వినటం వలన, యజ్ఞరూపకముగా పనులు చేయటం వలన, పరిమితిగా మాట్లాడటం వలన ఈ లోకములో భయం తొలగిపోతుంది. అహంకారంతో కనుక అవే చేస్తే అవే భయాన్ని కలిగిస్తాయి. సంతతము పరబ్రహ్మయందే మనస్సును లగ్నము చేసినటువంటి వారు పరాం శాంతిం ప్రాప్నుయుః, పరమశాంతిని పొందుతున్నారు. ఆచార్య సేవలో ఉండేటటువంటి బ్రహ్మచారి సిద్ధిని పొందుతాడు. తమ ఆర్జితమైనటువంటి ధనముతో దాన ధర్మాదులు చేస్తూ అతిథులను ఆదరించేటటువంటి గృహస్థులు సిద్ధిని పొందుతున్నారు. ఇతరులకు బాధను కలిగించకుండా నియమితమైనటువంటి ఆహారాన్ని స్వీకరిస్తూ అరణ్యములో నివసించేటటువంటి వానప్రస్థుడు సిద్ధిని పొందుతాడు. ఇంద్రియ నిగ్రహము కలిగి ఇతరమైనటువంటి సన్యాసాశ్రమ ధర్మములను ఆచరించేటటువంటి సాధువు అంటే సన్యాసి సిద్ధిని పొందుతున్నాడు. గ్రామములో ఉన్నా సరే అరణ్యములో ఉన్నట్టుగా ఉంటే అతడే ముని అవుతాడు. అరణ్యములో ఉండి కూడా గ్రామంలోని వస్తువులన్నీ వాడుతూ ఉంటే అతడు ముని అనబడడు. ప్రాణము మాత్రము నిలబడడానికి కావలసినంత భోజనం స్వీకరిస్తూ వాడు గ్రామంలో ఉన్నా సరే అతడు అడవిలో ఉన్నట్టే. తపస్సుతో, మంచి ఆలోచనలతో శరీరాన్ని కృషింపచేసుకొని ఈ లోకాలన్నింటినీ జయించవచ్చు, పరలోకాలను కూడా జయించవచ్చు అంటూ యయాతి అష్టకుడికి తన అనుభవాన్ని చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.